డిఎస్సి ఎగ్జామ్ సంబంధించి అన్నమయ్య జిల్లాలో చేసుకున్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా మీ ద్వారా డిఎస్సి రాస్తున్నటువంటి పోటీ పరీక్ష రాస్తున్నటువంటి అభ్యర్థులందరికీ తెలియచేయాలని మనం ఈ మీడియా సమావేశం పెట్టుకున్నాం. అన్నమయ్య జిల్లాలో మొత్తం కూడా ఆరు సెంటర్లు ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఆరు సెంటర్లలో కూడా మూడు మదనపల్లిలో ఉన్నాయి, రెండు రాయచోటి, ఒకటి రాజంపేటలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఆరో తారీఖు నుంచి జూన్ ఆరవ తారీఖు నుంచి జూన్ ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఇక్కడ జరుగుతుంది ఈ ఆరు సెంటర్లో కూడా. ఈ ఆరు సెంటర్లకు సంబంధించిన అన్ని రకాల ఏర్పాట్లు మరియు coordination meeting revenue, education department, police department మరియు ఇతర డిపార్ట్మెంట్ అందరి ఆర్టీసీ అందరి డిపార్ట్మెంట్ల ఆధ్వర్యంలో నిన్ననే మనం కోఆర్డినేషన్ మీటింగ్ చేసుకోవడం జరిగింది. సో ఈ సెంటర్లలో ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, అలాగే అమ్యూనిటీస్ అయినటువంటి electricity, water, medical and also sanitation అన్ని రకాల ఏర్పాట్లు కూడా అక్కడ చేయడం జరిగింది. అత్యంత పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో సైన్ బోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా అక్కడ మనము చేసుకున్నాము. సో మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే మనకి ఎగ్జామ్ వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు మార్నింగ్ సెషన్ ఉంటుంది. ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదింటి వరకు ఉంటుంది. సో ఈ రెండు సెషన్లు కొన్ని రోజులు మాత్రం మూడు సెషన్లలో జరుగుతూ ఉంటుంది. అది different subjects, nine thirty to twelve, two thirty to five and another one వచ్చేసి ఫోర్ టు ఫైవ్ థర్టీ మధ్యలో ఉంటుంది. సో అభ్యర్థులందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీకు సంబంధించిన ఎగ్జామ్స్కి సెంటర్స్ సంబంధించి మీకున్న సెషన్ టైమింగ్స్ కంటే కూడా వన్ అండ్ హాఫ్ అవర్ ముందు చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం. సపోజ్ మార్నింగ్ నైన్ థర్టీ ఉందంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి ఎనిమిదికే చేరుకోవాల్సిందిగా ఈ యొక్క మీ యొక్క డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసి లోపల పంపించడానికి కొంత టైం పడుతుంది కాబట్టి మీరు అందరూ సహకరించి ఎయిట్ టు నైన్ థర్టీ అంటే నైన్ థర్టీ షెడ్యూల్ ఉన్న వాళ్ళు ఎయిట్కే ఉదయం ఎనిమిదింటికే చేరుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో దీనికి సంబంధించి బస్సు ఏర్పాట్లు కానీ ఇతరత్ర ఏర్పాట్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. అయితే మనకున్న కండిషన్స్ ప్రకారము నైన్ థర్టీ తర్వాత ఎవరిని లోపలికి ఎలో చేసేది లేదు. పొరపాటున ఎలో చేసినా కూడా సిస్టమ్ వారిని యాక్సెప్ట్ చేయదు. సో దానికి అనుగుణంగా మీరందరూ గుర్తుపెట్టుకొని ఒక్క నిమిషం డిలేతో కూడా లోపలికి తీసుకెళ్ళడానికి లేదు. ఇక యాజ్ యూజువల్ అన్ని ఎగ్జామ్స్ లాగే ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా ఇందులో వాడడానికి లేదు. సో దయచేసి మీరందరూ గుర్తుపెట్టుకొని అది మీ మీ యొక్క ఎలక్ట్రానిక్ డివైస్ అన్నీ కూడా వదిలివేసి రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.